77 ఏళ్ల భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు 1750 కోట్లు ఒక్క డీల్లో లంచం తీసుకోవడం రికార్డు. ఆ ఘనత ఆంధ్రప్రదేశ్కే దక్కింది, ఆ ఖ్యాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. అదానీ కంపెనీ ఉత్పత్తి చేసిన సౌర విద్యుత్తుని 7,000 మెగావాట్లు కొనటానికి అక్షరాల 1,05,000 కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకొని, అందుకు బదులుగా 1750 కోట్ల రూపాయలు అంటే జస్ట్ 1.70% మాత్రమే లంచం తీసుకున్నటువంటి ఉదార హృదయుడు జగన్మోహన్ రెడ్డి. అర్ధరాత్రి లేపి ఒప్పందం మీద సంతకం పెట్టండి అని అప్పటి విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని అడిగితే ఆయన భయపడి పెట్టకపోతే నేరుగా మంత్రిమండలిలో అంటే క్యాబినెట్ మీటింగ్లో ప్రవేశపెట్టి ఆమోదించిన ధైర్యశాలి జగన్మోహన్ రెడ్డి. ఒక పక్క ఒక్క డీల్లో 1750 కోట్ల లంచం మాట్లాడుకుంటూ, మరో పక్క 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడిని అంటే చంద్రబాబు నాయుడు గారిని లంచం కేసు పెట్టి జైలుకు పంపించిన గుండెలు తీసిన బంటు కూడా జగన్మోహన్ రెడ్డే. జగన్కి 1750 కోట్లు ఒక్క దెబ్బకి వచ్చినాయి కానీ ఆంధ్రప్రదేశ్ జనం మీద పడిన భారం మాత్రం 16,000 కోట్ల రూపాయలకి పైనే. కరెంటు ఛార్జీలను పెంచి జనం దగ్గర నుంచి వసూలు చేసి ఈ డబ్బుని అదానీకి ఏపీ గవర్నమెంటు రానున్న సంవత్సరాల్లో కట్టాలి. అంటే జగన్ అదానీ కలిసి ఏపీ జనం నెత్తి మీద ఇన్ని వేల కోట్ల భారం పెట్టిపోయారన్నమాట. కానీ జనం మాత్రం ఇదేదో మాకు సంబంధం లేని వ్యవహారం విషయం అన్నట్టుగా ఉన్నారు. రాజకీయ నాయకులకి మరి ఇదే వరం. ఈ కుంభకోణంలో ఇంకో ట్రాజడీ ఏంటంటే, ఇండియాలో ఒక కంపెనీ ఒక రాజకీయ నాయకుడికి భారీగా లంచం ముట్ట చెప్తే ఎక్కడో అమెరికాలో ఉన్న ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ బయటపెట్టింది కానీ ఇండియాలో ఉన్న ఒక్క గవర్నమెంట్ ఏజెన్సీ కూడా పట్టించుకోవాల. ఇప్పటికీ కూడా ఇదంతా బయటపడిన తర్వాత కూడా ఈ వ్యవహారం మీద స్పందన లేదు. ఇండియాలో వ్యవస్థలు ఎంత అవినీతిమయం అయిపోయాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. చాలామందికి ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఒక పక్క తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా డబ్బు సంపాదించారని చెప్పి 20 సిబిఐ ఈడీ కేసులు 10 ఏళ్ల నుంచి నడుస్తుంటే, మరో పక్కన సీఎం అయిన తర్వాత కూడా అదే మార్గంలో మళ్ళీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇంత భారీ లంచం తీసుకోవడానికి సిద్ధపడ్డాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లాంటి మనిషి అని అనుకోవాలి? జవాబు లేని ప్రశ్న.